తప్పుల సవరణ లలితా సహస్రనామ స్తోత్రం. హ్రీంకారాసన గర్భితానలశిఖాం సౌక్లీం కళాభిభృతీం సవర్ణాంబరధారిణీ వర సుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం సద్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకలాం శ్రీచక్ర సంచారిణీ. శ్రీమాత్రే నమః. మనలో చాలామంది లలితా సహస్రనామ స్తోత్రం పుస్తకాలు చూచి పారాయణం భక్తితో చేస్తుంటారు. కానీ నూటికి తొంభై పుస్తకాలలో రెండు వాక్యాలు అచ్చు తప్పు తప్పకుండా ఉంటుంది. అలానే యూట్యూబ్లో కూడా ఉంటుంది. దేవి పురాణం ప్రకారం భండాసుర వధ ఘట్టంలో మంత్రిణ్యంబా విరచిత విశుక్ర వధతోషిత విషంగ ప్రాణహరణ వారాహి వీరనిందిత అని చదువుకోవాలి. అనగా వారాహి దేవత చంపింది విషంగుణ్ణి అని అర్థం చేసుకోవాలి. విశుక్ర ప్రాణహరణ కాదు, విషంగ ప్రాణహరణ అని దేవీ పురాణం ప్రకారం అర్థం చేసుకోవాలని సవనీయంగా మనవి చేస్తున్నాను. ఇదే విషయం మన సామవేదం షణ్ముఖ శర్మ గారు మాత్రమే చక్కగా దేవీ పురాణం ప్రకారం లలిత సహస్రనామ స్తోత్రం యూట్యూబ్లో చక్కగా చదివి ఉంటుంది. మిగిలిన చాలామంది పండితులు తెలుసో తెలియకో తప్పుగా చదివి యూట్యూబ్లో పెట్టి ఉన్నారు. అలాగే పుస్తకాలలో కూడా తప్పుగా ప్రింట్ అయి ఉంటుంది నూటికి తొంభై పర్సెంట్. గాయత్రిని మించిన మంత్రం లేదు, తల్లిని మించిన దైవం లేదు. పవిత్ర నదులలో అత్యుత్తమమైనది గంగా. అన్ని గీతలలోకెల్లా ఉన్నతమైంది జగద్గురు భగవద్గీత. అలాగే అన్ని దేవతల స్తోత్ర పారాయణ అన్నీ కూడా పుణ్యప్రదాలే. అందులో లలిత రహస్య సహస్రనామ స్తోత్ర పారాయణం ఉత్తమోత్తమం ఉన్నతోన్నతం అని మన బ్రహ్మశ్రీలు ఉపదేశం మనం సదా పాటించుకుందాం. శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. మీ pagadala janardhan, tirupati.